Hello friends, welcome back to our channel. Friends, ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కూల్స్ లైక్ KVS, NVS లాంటి స్కూల్స్ ఉంటాయి కదా, అటువంటి స్కూల్స్లో టీచర్గా ఎవరైతే సెటిల్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం పక్కాగా ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. సో దానికి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, శాలరీస్ ఎలా ఉంటాయి, ఏజ్ లిమిట్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇందులో మనకి టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ జాబ్స్ అయితే ఉంటాయి. వేకెన్సీస్ కూడా KVS అండ్ NVS రిలేటెడ్గా ఇప్పుడే మనకి అందాయి అనమాట. సో కేవీఎస్లో మనకు టీచింగ్ జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి, నాన్ టీచింగ్ జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఎన్వీఎస్లో కూడా టీచింగ్ ఉన్నాయి, నాన్ టీచింగ్ జాబ్స్ కూడా ఉన్నాయి. మరి దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్స్ ఏంటి, మిగతా డీటెయిల్స్ అనేవి కూడా చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి 10 మందికి కూడా వీడియోని షేర్ చేయండి. మీతో పాటు వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అనేది కల్పించండి. మనకి ఇందులో ఏంటంటే స్టేట్ వైజ్గా వేకెన్సీస్ ఇచ్చారు. ఓకేనా, మన ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి స్పెషల్గా వేకెన్సీస్ అనేవి ఇచ్చారు. మిగతా స్టేట్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే మన స్టేట్లో ఎక్కువ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం అన్ని స్టేట్స్కి సంబంధించి వేకెన్సీస్ అనేవి మనకు అఫీషియల్గా రావడం అయితే జరిగింది. 2025కి సంబంధించిన అప్డేటు కాబట్టి వెరీ సూన్ అయితే మనం నోటిఫికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ప్రిపరేషన్ స్ట్రాటజీస్ కూడా క్లియర్గా చెప్తాను, ఎలా చదివితే మీరు క్వాలిఫై అవుతారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియోగా చెప్పొచ్చు అనమాట. సో డిఎస్ అయిపోయిన తర్వాత చాలామంది తక్కువ స్కోర్ రావడం కానీ, లేకపోతే దగ్గర దగ్గరలో హాఫ్ మార్కు 0.1లో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట, వేలల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఏం చేయాలని చెప్పేసి అర్థం కావట్లేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఒక వే అయితే చూపిస్తున్నాను అనమాట. సో దీన్ని యూజ్ చేసుకొని మీరు ప్రిపరేషన్ ప్లాన్ అయితే చేసుకోండి. స్ట్రాటజీస్, టిప్స్ ఇవన్నీ కూడా మీకు ఫర్దర్గా కూడా మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక చేయడం జరుగుతుందనమాట. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేసినట్లయితే నేను మీకు హెల్ప్ఫుల్గా అయితే ఉంటాను. ఓకేనా, ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ KVS ఎన్విఎస్కి సంబంధించిన వేకెన్సీస్తో పాటు ఇంకా చాలా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి teaching and non teaching jobs అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికైతే KVS అండ్ NVS రిలేటెడ్గా మనకు వేకెన్సీస్ అయితే అందాయి అనమాట. ఇందులో మనకు ఏపీ వాళ్ళకి సంబంధించి కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మన ఏపీ వాళ్ళకి సంబంధించి కేవీఎస్లో అంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అని చెప్పేసి ఉంటాయి. ఇంకో థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ వేకెన్సీస్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎందుకోసం అవుతున్నాయి అంటే మన ఏపీలో చూసుకున్నట్లయితే కొత్తగా మనకి 8 విద్యాలయాలు అయితే కొత్తగా శాంక్షన్ అయినాయి. వాటిలో కూడా వేకెన్సీస్ అనేవి పడుతూ ఉంటాయి కదా, కాబట్టి మనకి వేకెన్సీస్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ టీచింగ్ వేకెన్సీస్ ఏమో 360 ఉన్నాయి, అలాగే నాన్ టీచింగ్ ఏమో 41 ఉన్నాయి. ఎన్వీఎస్లో కూడా 149 ఏమో టీచింగ్ జాబ్స్ ఉన్నాయి, 102 ఏమో నాన్ టీచింగ్ జాబ్స్ ఉన్నాయి. ఇది ఏపీ విషయానికి వస్తాయి. ఇక తెలంగాణ వాళ్ళకి సంబంధించి కూడా చూసుకోండి, ఇక్కడ 329 ఏమో టీచింగ్ వేకెన్సీస్ ఉన్నాయి కేవీఎస్లో, అలాగే 50 ఏమో నాన్ టీచింగ్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఎన్వీఎస్లో చూసుకుంటే టీచింగ్ వేకెన్సీస్ 81 ఉన్నాయి, నాన్ టీచింగ్ వచ్చేసరికి 46 ఉన్నాయి. అయితే మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మొత్తం వేకెన్సీస్ అన్నిటికీ కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే మనకి వేరే స్టేట్స్ అయితే ఉన్నాయి కదా, చూసుకోండి, వేరే స్టేట్స్లో కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కదా, కాబట్టి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ మనకి ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు ఎలిజిబులే, ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం దూర ప్రాంతాలకు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీకు నచ్చితే కనుక వెళ్ళండి, లేకపోతే మన స్టేట్స్లో కూడా మీరైతే వర్క్ అనేది చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. చూడండి, నోటిఫికేషన్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ మనకు చూడండి, దీనికి సంబంధించి చూడండి 2025-26కి సంబంధించి మనకి ఇక్కడ అప్రూవ్ అయినటువంటి అమౌంట్స్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేసినటువంటి అమౌంట్ అనమాట. కాబట్టి త్వరలోనే మనకు నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఇందులో మనకి వివిధ రకాల జాబ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అందులో భాగంగా మనకు మెయిన్గా మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పీఆర్టీ జాబ్స్కి అయితే ఎక్కువగా అప్లై చేస్తూ ఉంటారనమాట. పీఆర్టీ జాబ్స్ అంటే ఏంటి అంటే ప్రైమరీ టీచర్ జాబ్స్, అంటే 1 to 5th class వరకు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి టీచింగ్ చేయడానికి ప్రైమరీ టీచర్ జాబ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. దీంతోపాటు మనకు టీజీటీ జాబ్స్ కూడా ఉంటాయి. టీజీటీ, పీజీటీ జాబ్స్ కూడా మనకు అవైలబుల్ అయితే ఉంటాయి అన్నమాట. పెద్ద పిల్లలకు అనమాట. 6th నుంచి 10th అలాగే ఇంటర్ లెవెల్లో మనం చేయడానికి సంబంధించి టీజీటీ అండ్ పీజీటీ జాబ్స్ అయితే ఉంటాయి. మరి వీటికి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఇంకొక ప్రాసెస్ ఉంది, అది కూడా కన్ఫర్మ్ మీకు ఉండాలి. అప్పుడు మాత్రమే కేవీఎస్, ఎన్వీఎస్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి, మనకు CTET అనేది కన్ఫర్మ్ కావాలి. మీరు పేపర్ 1 ఎవరైతే పీఆర్టీ జాబ్స్కి అప్లై చేయడానికి ఉన్నారో, అంటే డిఎడ్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, డిఎడ్ ఎవరైతే చేశారో సో వాళ్ళందరూ కూడా CTET అనేది రాయాలి, పేపర్ 1 రాయాలి. డిఎడ్ చేసిన వాళ్ళందరూ కూడా CTET paper 1 అయితే రాయాల్సి ఉంటుంది. మీకు CTET కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే నెక్స్ట్ మంత్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మంత్ మనకు 15 దాటిన తర్వాత 30 మధ్యలో మీకు, అంటే 15 to 30, September 15 to 30 మధ్యలో మీకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత మీకు కాస్త టైం ఇస్తారనమాట ఎగ్జామ్ పెట్టడానికి. అంటే ఇక్కడ 1 మంత్ వరకు మీకు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. తర్వాత మీకు డిసెంబర్ ఎండింగ్లో మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం ఆ విధంగానే జరిగిందనమాట. కాబట్టి మీకు డిసెంబర్లో సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ అనేది చేసుకోవచ్చు. దీనికి టైం వచ్చేసరికి మీకు 2 గంటల 30 నిమిషాలు టైం అయితే ఇస్తారు. ఈలోపు మీరు రాసుకోవాలి. నెగిటివ్ మార్క్స్ అయితే లేవు, గమనించాలి. ఈ వీడియోలో మనం పేపర్ 1 గురించి అయితే తెలుసుకుందాం. పేపర్ 1లో మీకు 1 to 5th class సంబంధించి అయితే ఉంటుందన్నమాట. ఇందులో మీకు సిలబస్ ఎలా ఉంటుందంటే టోటల్ మీకు 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్. సో దీంట్లో మీకు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఉంటుంది, 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. అలాగే మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ CVS ఉంటుంది, లాంగ్వేజ్ 1 అండ్ లాంగ్వేజ్ 2. ఇక్కడ ఏంటంటే మీరు లాంగ్వేజ్ 1 కింద ఇంగ్లీష్ కానీ లేకపోతే తెలుగు కానీ ఏదో చూస్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ 2 కింద కూడా సేమ్ అంతే, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఏదో ఒకటి అయితే చూస్ చేసుకోవచ్చు. పేపర్ 1లో అంటే ఇక్కడ లాంగ్వేజ్ 1లో మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు లాంగ్వేజ్ 1 ఇంగ్లీష్ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీరు లాంగ్వేజ్ 2 కింద తెలుగు తీసుకోవాలి. అలా కాదు, నేను సో లాంగ్వేజ్ 1 కింద ఇక్కడ తెలుగు అయితే తీసుకుంటారనుకుంటే అప్పుడు మీరు లాంగ్వేజ్ 2 కింద ఇంగ్లీష్ అయితే తీసుకోవాలి. ఏది ఎలా తీసుకున్నా కూడా ఇబ్బంది అయితే లేదు, ఎలా అన్నా కూడా తీసుకోవచ్చు. పేపర్ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది? పేపర్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఉంటుంది. కానీ లాంగ్వేజ్ 1 కానీ లాంగ్వేజ్ 2 కానీ మీరు తెలుగు అయితే చూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ మనకి తెలుగు కూడా వన్ ఆఫ్ the subject కింద అయితే ఇచ్చారు, అంటే వన్ ఆఫ్ the language కింద ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ ఛాన్స్ అయితే ఉంటుంది. సో పేపర్ 2 అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. వాళ్ళకు కూడా అంతే 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్, నెగిటివ్ మార్క్స్ అయితే లేవు. ఇందులో కూడా మనకు సిడిపి ఉంటుంది, మ్యాథ్స్ అండ్ సైన్స్ ఉంటుంది, అలాగే సోషల్ స్టడీస్ అంటే ఇక్కడ మనకు సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి కదా ఆర్. సో మీ యొక్క సబ్జెక్ట్ అయితే ఉంటుంది. లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 2 కంపల్సరీ, ఎవరికైనా సరే కంపల్సరీ ఉంటుంది. ఆరో తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి చెప్పడానికి ఈ యొక్క బీఎడ్ ఎవరైతే చేశారో వాళ్ళైతే పేపర్ 2 రాయాలి. అర్థమవుతుందా మీకు? పేపర్ 2 రాయాలి. సో సీటెట్కి సంబంధించి ఫుల్ కోర్స్ అయితే మన Education Dude యాప్లో ఉందండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్ పెడతాను. సో దాన్ని ఇన్స్టాల్ చేసుకొని మీరు జస్ట్ 499కే అవైలబుల్ అయితే ఉంది. సో మీరు బై చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు సీటెట్ని ఏ విధంగా మనం చదివితే క్లియర్ చేసుకోవచ్చో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ప్రీవియస్ బిట్స్ అయితే మనం చూడాలి, ఏ కాన్సెప్ట్ నుంచి మనకి వీడు ఫోకస్ చేసి అడుగుతున్నాడు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. దానికోసం ఏంటంటే ఈ విధంగా 2012, 2014, 15, 16లో ఒక పర్టికులర్ టాపిక్ ఉంది. ఆ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎన్ని మార్క్స్ అనేవి వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఆ కాన్సెప్ట్ని వదలకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ ఉంది, ఏదో ఒక టాపిక్ ఉంది, నేను చూపిస్తున్నాను సపోజ్. ఈ విధంగా ఈ బిట్స్ అనేవి ప్రతిసారి కూడా అడుగుతూనే ఉన్నాడు అనమాట. కాబట్టి దీన్ని మనం ఫోకస్ చేసుకుంటూ దానికి సంబంధించి మనం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా గ్యాదర్ చేసుకొని మనం పెట్టాల్సి ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చూసిన తర్వాత ప్రీవియస్ ఇయర్లో అడిగినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఈ విధంగా నేను మీకు అరేంజ్ చేసి ఇస్తున్నాను అనమాట. ప్రీవియస్గా 2016 సెప్టెంబర్లో అలా మనకు అడుగుతున్నటువంటి బిట్స్ అన్నీ కూడా నేను మీకు లైన్గా పెట్టాను. ఈ విధంగా మీరు నోట్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నోట్స్ చూసుకొని మీరు జాగ్రత్తగా మొత్తం అన్నీ కూడా ఏవైతే బిట్స్ అనేవి మనకు అడుగుతున్నారో ప్రీవియస్లో వాటిని ఫోకస్ చేసుకొని మీరు చదువుకున్నారనుకోండి, హ్యాపీగా మీకు ఈజీగా క్లియర్ అయిపోతుంది అనమాట. మొత్తం మీకు నోట్స్, వీడియోస్ మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా పెట్టడం జరిగింది. కాబట్టి కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని అక్కడ సీటెట్ కోర్స్ని అయితే బై చేసుకోండి. ఈరోజు ఆఫర్లో ఉంది మీకోసం 499కే మేము మీకు అందిస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి అని చెప్పి నేనైతే రికమెండ్ చేస్తున్నాను. మీరు ఈ విధంగా ప్రీవియస్గా ఏవైతే బిట్స్ అనేవి అడుగుతున్నారో అవన్నీ కూడా చూసుకొని ఎక్కడి నుంచి కాన్సెప్ట్ అనేది అడుగుతున్నారో ఇవన్నీ కూడా చూసుకొని చదువుకున్నట్లయితే ఈజీగా మీరైతే ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకో థింగ్ ఏంటంటే మనకి ఇంగ్లీష్లో అలాగే హిందీలో మాత్రమే పేపర్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చదువుకోవాలి. కాబట్టి కాన్సెప్ట్ అంతా కూడా దగ్గర పెట్టుకొని ఒక నోట్స్ అయితే ప్రిపేర్ చేశాము. ఆ నోట్స్ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే ఇస్తామండి, ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా మీరు మన కోర్సుని తీసుకోండి. తీసుకుంటే మీకు కోర్స్తో పాటు మీకు పీడిఎఫ్లు కూడా మీకు అందుబాటులోకి అయితే మేము ఉంచుతున్నాం అన్నమాట.
మీకు నోట్స్లోనే మొత్తం పిక్చర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఈ విధంగా మొత్తం పిక్చర్స్ అన్నీ కూడా నీట్గా పెట్టి మీకు మొత్తం కాన్సెప్ట్ అంతా కూడా ఉంటూనే మీకు ప్రీవియస్ ఇయర్ బిట్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది విత్ కాన్సెప్ట్. కాబట్టి మీకు ఎంత యూజ్ అవుతుందో చూసుకోండి. మొత్తం నోట్స్లు కానీ మొత్తం అన్నీ కూడా మీకు డీటెయిల్గా పెట్టడం జరిగింది. ముందు CTET అయితే క్లియర్ చేసుకోండి. CTET క్లియర్ అయిపోయిన తర్వాత మీరు కేవీఎస్కి ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి వన్స్ మనం CTET అనేది క్లియర్ అయిపోయిన తర్వాత KVS Notification వస్తుంది. మరి CTET ఎప్పుడు వస్తుందో చెప్పాను కదా, మనకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. ఈలోపు మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. మన యాప్లో ఏంటంటే మీకు స్ట్రాటజీస్ ఉంటాయి, అంటే ఎక్కడ ఏ కాన్సెప్ట్ పట్టుకోవాలి, ఎక్కడి నుంచి మార్క్స్ అనేవి సంపాదించాలి, ఇవన్నీ చెప్తూనే మీ క్లాసెస్ చెప్తూనే నోట్స్ కూడా ఉంటుంది, మీకు PDF notes ఉంటుంది. ఓకేనా? సో ఆ నోట్స్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూపించానా, అలాగే నోట్స్లు అన్నీ కూడా మీకు ఉంటాయి. ఓకేనా? చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ఫస్ట్ అది తీసుకొని మీరు హ్యాపీగా CTET అనేది అటెంప్ట్ చేయండి. డిసెంబర్లో ఎగ్జామ్ అయిపోతుందా? డిసెంబర్లో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు సీటెట్కి సంబంధించి ఒక స్కోర్ కార్డు అయితే ఇస్తారండి. అది ఎలా ఉంటుందంటే ఒక స్కోర్ కార్డు ఉంటుంది. ఆ స్కోర్ కార్డు మీకు ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ KVS NVS కానీ లేకపోతే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి చాలా వరకు మీకు జాబ్ వేకెన్సీస్ వస్తున్నాయి. కాబట్టి అప్పుడు మనకి ఈ యొక్క CTET marks అనేవి మీకు ఉపయోగపడతాయి అన్నమాట. మినిమం మీకు 100 మార్కులు అనేవి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మొత్తం ఎలా తెచ్చుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా కోర్సులో ఉన్నాయి మీకు. ఓకేనా? వన్స్ అది అయిపోయిన తర్వాత KVS NVS notifications ఎప్పుడు వస్తాయంటే మనకు ఇది అయిపోవాలి, CTET exam అయిపోవాలి. CTET exam అయిపోయిన తర్వాత అప్పుడు మీకు KVS NVS నోటిఫికేషన్తో పాటు ఇంకా మనకు చాలా జాబ్స్ పడుతున్నాయి. వాటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. వన్స్ మీకు CTET ఉంటేనే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి సీటెట్కి మీరు అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ ఎంతో తెలుసా? మినిమం మీకు 18 ఉండాలి, మ్యాక్సిమం ఎంతన్నా ఉండొచ్చు, మీకు 50 అన్నా కూడా ఉండొచ్చు, ప్రాబ్లమే లేదు. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, మనకి ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి అని చెప్పి నేనైతే రికమెండ్ చేస్తాను. మీకు CTET అనేది ఎవ్రీ ఇయర్ పడుతుందండి. దాంతోపాటు మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా నోటిఫికేషన్స్ వస్తాయి, మిగతా స్టేట్స్ నుంచి కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కాబట్టి CTET ఉందనుకోండి, మీరు ఆ నోటిఫికేషన్స్ అన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. వీటితో పాటు నాన్ టీచింగ్ జాబ్స్ కూడా ఉన్నాయండి. ఓకేనా? నాన్ టీచింగ్ జాబ్స్కి ఏమో 12th క్వాలిఫికేషన్తో జాబ్స్ ఉంటాయి, డిగ్రీ లెవెల్లో జాబ్స్ ఉంటాయి. దీంతోపాటు లైబ్రేరియన్ జాబ్స్ ఉన్నాయి. BLIC చేసి ఉంటారు కదా చాలామంది, వాళ్ళకు కూడా జాబ్స్ అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి వాటికి కూడా మీరైతే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఫస్ట్ మీ యొక్క తక్షణ కర్తవ్యం ఏంటంటే CTET qualify అయిపోయి ఉండండి. ఓకేనా? CTET qualify అయిపోయి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా తక్కువ పోటీ ఉంటుంది. ఎందుకోసం అంటే మన ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి, మన డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకి, ముఖ్యంగా ఎవరైతే డిఎడ్ చేశారో వాళ్ళకి చాలామందికి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ రాదు.
ఓకేనా? చాలామందికి రాదనమాట. కావాలంటే చూసుకోండి, ఎందుకంటే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి చాలామంది డిఎడ్ చేస్తూ ఉంటారు, బీఎడ్ చేస్తూ ఉంటారు. బీఎడ్తో కంపేర్ చేసుకుంటే డిఎడ్ వాళ్ళకి ఇంగ్లీష్ చాలా వరకు రాదనమాట. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి రాదు, కొంతమందికి అయితే వచ్చి ఉంటుంది. వాళ్ళని పక్కన పెట్టినా మోస్ట్ ఆఫ్ the పీపుల్కి రాదు. కాబట్టి వాళ్ళు ఒకవేళ అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకి సో ఆ యొక్క క్వశ్చన్ అనేది అర్థం చేసుకొని ఆన్సర్ చేయడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వాళ్ళు తక్కువ స్కోర్ తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు ముందుగానే కళ్ళు తెరుచుకొని ఇటువంటి ప్రయత్నం చేశారనుకోండి, ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు సీటెట్ని. తర్వాత KVS NVS నోటిఫికేషన్లో కూడా మీరు దుమ్ము దులపచ్చు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఎవరికైతే సెంట్రల్ గవర్నమెంట్లో టీచర్ జాబ్ పొందాలనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి వేనైతే చూస్ చేసుకునే ప్రయత్నం చేయండి. శాలరీస్ కూడా తక్కువేమీ ఉండవు. మీకు PRT జాబ్స్కే 80,000 ప్లస్ ఉంటాయి. ఓకేనా? 80,000 ప్లస్ అంటే మామూలు విషయం అయితే కాదు. నార్మల్గా డిఎస్సిలో సెలెక్ట్ అవుతే 40,000 వస్తుంది. ఇక్కడ 80,000 డబల్ the amount అయితే మీకు వస్తుంది. అంతేకాకుండా వర్క్ ప్రెషర్ కూడా ఏమీ ఉండదు. సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్కి ఎటువంటి వర్క్ బర్డెన్ అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ వేనైతే చూస్ చేసుకోండి అని రికమెండ్ చేస్తాను. CTET course, KVS course రెండు కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇచ్చిన Education Dude యాప్లో అవైలబుల్ ఉంది. త్వరగా గ్రాబ్ చేసుకోండి. ఆఫర్ అయిపోయిన తర్వాత మీకు 999కి వెళ్ళిపోతుంది ఆఫర్ అనేది. ఇప్పుడైతే మీకు జస్ట్ 499కి అవైలబుల్ ఉంది విత్ నోట్స్. అప్పుడు మీకు ఆఫర్ అయిపోయిన తర్వాత విత్ నోట్స్ అనేది ఇవ్వము. విత్ నోట్స్ కాకుండానే 999 ఉంటుంది. నోట్స్ కావాలంటే అడిషనల్ 999 ఉంటుంది, 2000 అయిపోతుంది. ఇప్పుడు మీకు కేవలం 499కి అవైలబుల్ ఉంది కాబట్టి త్వరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you.